ఈ కళ్యాణ్ గాడి పెళ్లి మన చావుకొచ్చిందేంట్రా?
మన చావుకు కాదు, ఆడి పెళ్ళి ఆడి చావుకే వచ్చింది. ఆ వీరారెడ్డి మనుషులు ఆడిని ఎత్తుకెళ్ళిపోయారు.
ఏంది ఇది అయ్యకి తెలిస్తేనా? ఏంది ఇప్పుడు ఎట్టా చెప్పేది?
ఈ ఇల్లు ఆగేలా లేదు, ముందు మనం ఇంటి నుంచి బయటపడాలా.
ఏందమ్మి నువ్వు అనేది? ఈ ఇల్లు ఎన్ని బాంబులు తట్టుకునేదో తెలిసినా? నువ్వు ఎట్టంటే అట్నే అమ్మి.
బయట నా జీప్ ఉంది, మనం అక్కడి వరకు వెళ్ళగలిగితే ఇక్కడ నుంచి తప్పించుకున్నట్టే.
కానీ ఆడికి వెళ్ళేదెట్లా?
ఐడియా. డిట్టో జాంబీస్ లానే ఉన్నాం. వెళ్ళి వాటి మధ్యలో నిలబడ్డా అవి మన్ని గుర్తుపట్టలేవు. Let's go.
ఏనమ్మా ఇదెప్పుడు జాంబీ ఏంద్రా?
ఇదేందబ్బి ఇప్పుడు అయ్యగారికి ఏం చెప్పల్లా?
ఇటే వస్తుందిరా.
భయపడొద్దు, మేకప్లో ఉన్నాం, సేఫ్.
ఇవి స్మెల్ చూసి మన దగ్గరకు వస్తున్నాయిరా. వంటగది ఎక్కడా?
What the hell, man?
అబ్బే అబ్బే, అన్నిటికీ సామే పరిష్కారం కదబ్బి.
Don't do ఏం చేస్తాండావ్?
ఏ ఆపండి, నేను వెళ్ళి జీప్ తీసుకొస్తా.
కిరోసిన్ వాసన పని చేయకపోతే చేస్తావు.
నీ దగ్గర ఇంతకంటే బెటర్ ఐడియా ఉందా?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కడుతూ మాకు మేము. ఎర్రప్పుడు ఇల్లు వచ్చేసిందా?
వచ్చింది బా.
సరే చంప. మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఆకిలి బారుగా తెరిచి పెట్టినారు. ఆ ఈరాడి గడికి ఎలకని చెప్తాండ్రా ఏంది? ట్రై ట్రై ట్రై. మందు బాబులం మేము, మందు బాబులం, మందేసి చిందేసే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందేసి చిందేసే మహారాజులం.
ఎవరాడు
ఎవరాడు అర్ధరాత్రి మధ్యలో తెరవలో నరికే చట్నీ.
ఈ మబ్బు నేల గబ్బు లేపినాడు. కృష్ణాలు. నువ్వు అట్లా పోమ్మి, ఎట్లా ఉండేది అట్లా అయిపోయింది.
ఈడవర్రా పప్పన్న గుర్రగా మెక్కినట్టున్నాడు, గుర్ర గుర్రమని గురకలు పెడుతున్నాడు. ఏడ తీసుకుపోతాండారా? రే ఎవర్రా నువ్వు? బండా పైన ముందు బండా. అరే అరే మెల్ల.
హైదరాబాద్ వెళ్ళేదాకా ఎక్కడ ఆగేది లేదు.
అబ్బే ఇట్లా తిప్పినది అబ్బే, ఇటు వేరే డూరు.
మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తే అది కళ్యాణ్ గారితోనే. మ్యాగీ, నువ్వు ఇక్కడే ఉండి వాడిని జాగ్రత్తగా చూసుకో. ఏ గోలా చేయ నీకు, జాగ్రత్త.
రే నారిగా, కన్నీరు, సీతా, భద్రం, చంద్రుడా, ఓ బీడీరా.
సూర్యుడు అన్నవాడిని వేసేసినాడా?
వారే వేసేస్తే ఇప్పుడు పండగ చేసుకునే వాళ్ళం కదా. అన్ని ఇప్పుడే వేసేదానికి పోతున్నాడు, వేసేస్తాడులే.
రాయ్ బర్రెలకు మేతేంట్రా?
వాడిని చూసుకోమని చెప్పాగా, జాగ్రత్త. ఎక్కడికి? ఏదో పెద్ద పుడింగిలాగా లోపలికి వెళ్ళిపోతున్నాం. వాళ్ళకి దొరికితే జాంబీల కంటే దారుణంగా చంపేస్తారు. నేను అటు వెళ్తాను, నువ్వు ఈ అమ్మాయికి తోడుగా ఇటు వెళ్ళు.
హలో, నేనే ఇట్లా వెళ్తాను, అబ్బికి తోడుగాను అట్లెళ్ళు.
సీమ పిట్ట, ఆ మాత్రం పౌరుషం ఉంటుందిలే.
పద.
Come on, come on, come on. Yes.
Kalyan గారిని ఎక్కడ దాచారు? జాగ్రత్త.
అదెందుకో?
నీ ఎంక.
ఇదే మందిరా స్వామి, తాగిన తక్కువ పోసేది ఎక్కువ ఉంది. అయ్యమ్మ పగిలిపోయేటట్టుంది.
ఆని పేరు ఒంట్రెడ్డి, ఆని చెయ్యి నరికింది మా నాయనే.
ఇంకా చేతులు నరుక్కోటాలేంట్రా? పద.
ఇంకో చెయ్యి బాకీ ఉంటది, అది నేను నరుకుతా.
మూసుకుని రా.
ఈడోడు
కొండారెడ్డి.
ఏసేన నాయాల్ని ఈడి తల తెగి భూమారెడ్డి గుమ్మాన తాగాల.
ఈడి ఏడి నెత్తురుతో నాయన కాళ్ళు కడగతా. ఏయ్ నాయన ఎత్తకురండ్రా.
అన్నా, అట్నే అన్నా.
ఇటే వస్తున్నాడు రా. దొరికిపోయాం.
గమ్మునుండ్రా నాయనా. ఏడి ముసలోడు? అన్నా అన్నా, పెద్ద కనపడతలేదన్నా.
రేచీకటి గమ్మినాదా ఏంటి? ఆయన అడిగిపోతాడు.
అన్నా ఇల్లంతా ఎతికినానా.
ఏమైనాడ్రా?
ఈ అబ్బారే చేతులుంటే నేనే ఒక్కడికి నరికేసేవాడిని.
గాడిద కొడక చూసుకోబల్లా నాయనా. నాయనా వాడిని ఇంకా నరకలా, నీ ముందే నరకతా, నువ్వు గమనుండు.
ఎవడొస్తాడు రా నేను కాపాడటానికి?
మరియో
నువ్వా?
సారీరా, నువ్వు చెప్తే నమ్మలేదు.
పదండి వెళ్దాం.
నందినమ్మా, ఎవరు నువ్వు?
కసిరెడ్డన్న, నేను నందిని రెడ్డి, బుక్కారెడ్డి బిడ్డని. పుష్కలమ్మ పెండ్లికొస్తా అంటే నన్ను ఈడ కట్టేసినారు.
నువ్వు నందిని అయితే మరి.
ఏవిరా తెల్ల మొగాలేసినారు? ఎవరనుకుంటాండావు? నా రక్తంతో పాటు నా పగన పంచుకున్న నా బిడ్డ శైలజారెడ్డి.
ఎంతసేపు చీకట్లో ఉండామనుకున్నాం, నువ్వేసిన స్కెచ్లో ఉండామా?
ఇంటి దాకా దిగబెట్టినందుకు thanks అబ్బి.
ఏమబ్బే, పెట్టిన మొత్తానికి పెండ్లు ఆపలేకపోయినావు, సావుని ఆపనీకొచ్చినవా? పోతకెళ్ళ పగరా!
ఆపండి. అవతల భూమారెడ్డి ఊరంతా వల్లకాడవుతూ ఉంటే నీకు తెలుసుగా, నువ్వైనా చెప్పచ్చుగా.
చావు మీదకొస్తాదని చేతికి చిక్కిన శత్రువుని ఎట్లా జారనిచ్చేది?
మైండ్ దొబ్బిందా నీకు? ఇక్కడ జరుగుతుందంతా వదిలేసి ఎప్పుడో 25 ఏళ్ల క్రితం జరిగింది తలుచుకుంటూ పగా పగా అంటున్నారు. మీరు అసలు మనుషులా పశువులా?
మళ్ళా మళ్ళా తలుచుకునే దానికి అసలు ఏనాడైనా మర్చిపోతే కదరా. చూడరా, ఆ భూమారెడ్డింటికి కోడలుగా పోవాల్సిన నా చెల్లి తలాంబరి చీకట్లో ఎలా పిచ్చిదానిలో ఉండిపోయినాదో చూడు.
ముహూర్తానికి వేలేనదా అన్నా? 2 నిమిషాలన్నా నీ సెల్లిని పెళ్లి కూతురుగా చూద్దు గాని.
ఇన్నావా? 25 ఏళ్ల నాటి నా చెల్లి జీవితం ఆ క్షణం నుండి కదలనప్పుడు నా పగెట్లా పోతుందిరా.
వచ్చేస్తాను. బాగుందా? బాగుందా? బాగుందా?
పెండ్లి దినాన దేన్నో ప్రేమించినాడని అత్తని పెండ్లి పీటల మీద వదిలేసి పారిపోయినాడు ఆ భూమారెడ్డి తమ్ముడు. ఆ ఏళ్ళ నుంచి అత్త ఆడ్నే తలుచుకుంటూ ఇట్ట చీకట్లో మిగిలిపోయినది.
అయ్యో నా ప్రతాపు.
మనకి 3 నెలలు లాక్డౌన్ అంటేనే పిచ్చి లేచింది. ఇక్కడ 25 ఏళ్ళు ఆ మాత్రం పిచ్చి ఉంటది.
పెండ్లి చేసుకుని సుఖంగా ఉండాల్సిన ఆడకూతురు ముండ మోసి ఇంట్లో కూర్చుంటే ఆ బాధ ఎట్టుంటదో భూమారెడ్డికి తెలవాలనే ఈయన్ని చంపుతుండా.
ఏదో చేయరా.
కరెక్టే, మీ పగ తీరాల్సిందే. కానీ తింగర్నాయాలు వీడిని చంపి కాదు, రెండు కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి రెండు ఊర్లనే విడగొట్టాడు వాడు, ఆ భూమారెడ్డి తమ్ముడు, ఆ లఫుట్ గాడు. ఆ లఫంగి గాడిని తీసుకొచ్చి మీ ముందు చంపేయాలి. చెప్పు, వాడెవడో చెప్పు. ఏ పొక్కలో ఉన్నా తీసుకొచ్చి పెద్ద ఆయన ముందు నరికి పాత రాస్తా నా కొడుకుని.
వాడే.
ప్రతాప్.
రేపు ఎప్పుడైనా మన చరిత్ర చెప్తే ఆ అన్నట్టు ఉండాలి.
రే మరియో, మీ నాన్నరా.
నువ్వు ప్రతాపరెడ్డి బిడ్డవా?
అవే కండ్లు, అదే ముక్కు, మా చిన్నయ్య రగతం, మా రుద్రవరం వారసత్వం.
ఈ గదరా అదృష్టం అంటే భూమారెడ్డి అల్లుణ్ణి చంపుతామనుకున్నా, కానీ ఇప్పుడు ఏకంగా ప్రతాపరెడ్డి కొడుకే సిక్కినాడు.
నరికైనైనా ఇన్ని.
ఏయ్! నాయనా, నాయనా, నువ్వు లేచొచ్చినావా? శైలజ, తాత కాళ్ళు వచ్చినాయమ్మా. అమ్మా, తాత లేచి నడిచొచ్చినాడే. నాయనా, నాయనా, నాయనా.
ఏయ్, మీ తాత ఫ్రెష్గా జాంబీ అయినట్టున్నాడు. అర్జెంటుగా వెళ్ళి మీ నాన్న కాపాడుకో.
నాయనా! నాయనా!